తెలుసా, లవ్ రిలేషన్షిప్ ఇలా లబ్బర్ లాగా ఉంటుంది. దీన్ని ఇద్దరు పట్టుకొని నిలబడతారు. ఈ రిలేషన్షిప్ రోజు రోజుకి కాలం కదిలే కొద్దీ వాళ్ళ ప్రేమ పెరుగుతూ పోతుంటుంది. ఇలా కొంచెం ఇలా కొంచెం పెరుగుతూ పెరుగుతూ పోతుంది. అలానే లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. రోజు గొడవలు పడతారు, కొట్లాటలు అయితే ఎన్నెన్నో జరిగిన తర్వాత ఇంత దూరం వెళ్ళిపోతుంది. ఇంత దూరం వెళ్ళాక, అంత ప్రేమించుకున్నాక ఇక్కడ తను వదిలినా తనకు దెబ్బ తగులుతుంది, తను వదిలేసినా తనకు దెబ్బ తగులుతుంది. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ వదిలే వాళ్ళకి ఎటువంటి నొప్పి ఉండదు. ఆ ప్రేమ కావాలి, తనను వదులుకోకూడదు, తనే నాకు కావాలి అని ఎవరైతే ఆ ప్రేమని పట్టుకొని కూర్చుంటారో వాళ్ళకు మాత్రమే ఇలా వదిలేసినప్పుడు నొప్పి తగులుతుంది. నేను చెప్పేది ఏంటంటే, ప్రేమని వదిలేసే వాళ్ళకి ఎటువంటి బాధ, ఎటువంటి పెయిన్ ఉండదు. తను నాకు కావాలి అని ఎవరైతే తన గురించి ఆలోచిస్తూ తనని ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళు వదిలినప్పుడు వాళ్ళకు మాత్రమే ఆ నొప్పి తగులుతుంది. అర్థమైందా?